హాయ్ అండి, అందరూ నాగుల చవితి జరుపుకుంటున్నారా? ఎంతమంది నాగుల చవితి రోజు చవితి జరుపుకుంటారో కమెంట్ చేయండి.
ఇ
ఇంకొంతమంది నాగుల పంచమి రోజు అయితే నా పుట్టలో అయితే పాలు పోస్తారు కదా, మేమైతే నాగుల చవితికే పోస్తాము. అదే అమావాస్య వెళ్ళిన ఐదు రోజుల నాడు అయితే ఇంకా చవితి అయితే జరుపుకుంటాం. ఈ రోజు సాటర్డే పడింది కాబట్టి ఇంకా నిన్న పెయింట్స్ వేసాం కాబట్టి ఒళ్ళంతా ఒకటే నొప్పులు అయిపోయేవన్నమాట.
ఈరము
ఇంకా పొద్దున్నే కొంచెం లేట్గా లేసాను.
లేట్
లేట్ అంటే సేమ్ టైంకే లేచాను కానీ ఇంకా స్లోగా చేసుకున్నాను అనమాట పనులు అనేవి. ఇంకా నిన్నంతా ఒకటే పనులంతా చేయడం వల్ల ఇంక ఒళ్ళంతా నొప్పి అయిపోయింది. ఇంకా సో చక్కగా స్నానం చేసిన తర్వాత ఇల్లంతా మాప్ వేసుకొని గుమ్మం దగ్గర అయితే ముగ్గులు వేసుకొని గుమ్మం దగ్గర దీపం వెలిగించేసి ఇంట్లో కూడా ఇంకా పూజ అయితే చేసుకున్నాను.
ఇన్
ఇంట్లో పూజ చేసిన తర్వాత ఇంకా నాగుల చవితి జరుపుకోవాలి కాబట్టి పుట్టలో పాలు పోయాలి కాబట్టి పిల్లలకైతే స్కూలు కాలేజ్ ఉంది కాబట్టి ఇంకా మా ఆయన నేనే వెళ్ళాము పుట్ట దగ్గరికి పాలు పోయడానికి. ఇంకా మాకు ఇక్కడ దగ్గరలో ఉన్న శివాలయంకి అయితే వెళ్ళాము.
ఇ
ఇక్కడైతే రెండు మూడు వందల జనాలు అయితే ఉన్నారు. ఇక్కడైతే అవ్వదు, చాలా టైం పట్టేస్తుంది అనేసి ఇక్కడ ఎప్పుడు మా స్వామికి అయితే ఇడుముడులు అవుతాయి అనమాట.
ఇసి
ఈ గుడికి అయితే వెళ్ళాము. ఇక్కడ చాలా జనాలు అయితే ఉన్నారు కానీ ఎవరు పడితే వాళ్ళు చేసుకోవచ్చు అనమాట. నిల్చొని కొంచెం ప్లేస్ అయితే ఉంది కాబట్టి ఇంక ఇక్కడైతే చేసుకున్నాము.
ఇంకా
సింపుల్ గా పాలు, అరటిపళ్ళు, గుడ్లు, పువ్వులు, పసుపు, కుంకుమ, నీళ్లు అన్ని వేసేసి పూజ అయితే చేసుకున్నాము. పూజ చేసిన తర్వాత మళ్ళీ అయితే దేవుడికి దండం పెట్టుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము.
పుట్లో.
పాలు పోసేటప్పుడు ముఖ్యంగా ఏం వేస్తారో పుట్లో అనేది కమెంట్ చేయండి. మేమైతే సలివిడి వేస్తాము, కానీ ఈసారి అయితే నేను చేయలేకపోయాను సలివిడి. Bye bye.